నాశనం చేసుకుని పాడు చేసుకొని వాళ్ళకి అదే రైట్, మేము చేసేదే కరెక్ట్, మేము చేసేదే కరెక్ట్, మేము చేసేదే కరెక్ట్ అని చెప్పి వాళ్ళు ఎవరో ఒకళ్ళు కనిపించకపోయినా ఇంటి భారం మొత్తం వాళ్ళ నెత్తి మీద పడిపోయినా ఫుడ్ అనేది ఎవడు పెట్టలేదు, బాగుపడతారండి. కొంతమంది అయితే మన చేతికి కూడా అందకుండా కూడా నువ్వు చూసుకో నా గురించి చెప్పేవాడినే తప్ప పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళి మనం కొంతవరకు కొంతన్నా సరే మనం వాళ్ళని కండిషన్లో పెట్టుకొని మనం వాళ్ళని బాగు చేద్దాం.
చెప్పిన నీకంటే నీదేదో మీద తిరిగి మన తల్లిదండ్రులుగా అది చేయగలం, ఇది చే హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు.
Welcome to my channel Venkatarao vlogs. Friends, అందరూ ఏంటంటే ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ టాపిక్ ఏంటంటే చాలా వరకు మన కుటుంబంలో జరిగే కొన్ని కొన్ని సన్నివేశాలు ఎలా ఉన్నాయి ఏంటనేది దాని గురించి మనం చూచాయిగా మాట్లాడుకుందామండి. అప్పట్లో ఏంటంటే పెద్దల్ని గౌరవించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆ పెద్దలంటే భక్తి, గౌరవం, తల్లిదండ్రులైనా చుట్టుపక్కల వాళ్ళైనా సరే పక్కన వాళ్ళైనా ఎవరైనా సరే మంచి గౌరవం ఇచ్చేసి మాట్లాడేవాళ్ళు అప్పట్లో ఉన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. అప్పుడు ఉండే అప్డేట్స్ అలాగ ఉన్నాయి. మరి ఇప్పుడైతే ఏ పిల్లలు కానీ ఎవరు కానీ మన మాట వింటల్లా, మనకు పుట్టిన బిడ్డలే మన మాట వినుకోకుండా పోయే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటారు ఏంటనేది సమస్య ఎవరికి అర్థం కావట్లా. మన పిల్లల్ని అపురూపంగా పెంచుకుందాం, కష్టపడి మనం ఏదో కూలో నాలో చేసుకుని అందరి పిల్లల్ని అందరూ చేసుకుంటాం. మనం ఏ పనికి వెళ్తాం, ఎక్కడికి వెళ్తాం, ఏ పనిలో చేసుకుంటాం. కానీ ఇంటికి వచ్చేపటికి అల్లరి చిల్లరగా ఉంటున్నారు తప్ప ఒక్కళ్ళు కూడా ఈ రోజు మాట వినేవాళ్ళు ఎవరు కనపడతారు. చిన్న పిల్లల్ని కానించి పెద్ద పిల్లల వరకు అందరూ ఏంటంటే ఒక సెల్ ఫోన్ తీసుకొని ఆ సెల్ ఫోన్ పనికిరాని వీడియోలు చూడడం, ఆడుకోవడం ఇలాంటివి తప్ప ఇవి దేనికి ఉపయోగం ఏం లేవు. ఏంటంటే ఆడు ఏడుస్తున్నాడు, సెల్ ఫోన్ చేతికి ఇస్తున్నారు. అయితే ఇక్కడ పిల్లలు ఏమైనా మాట వింటున్నారంటే ఒక వయసుకు వచ్చిన పిల్లలు మరీ దారుణంగా ఉన్నారండి. తల్లిదండ్రుల మాట వింటలేదు, అస్సలు మాట వింటలేదు. అవసరమైతే స్కూల్ బంక్ కొట్టేయడం, స్కూల్ మానేయటం, కాలేజీలు మానేయటం, ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం ఇవే జరుగుతున్నాయి. ఏంటో మరి పరిస్థితి ఏంటో దీని గురించి ఎవ్వరు ఏం చెప్పడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే ఎవరి పిల్లల్ని ఎవరు ఏం చెప్తారండి? తన పిల్లల్ని తను చెప్తుంటే ఆ మాటలు వింటున్నారంటే వింటల్లా. తీరా చూస్తే ఒక వయసుకు వచ్చిన తర్వాత ఆ మగపిల్లలు కానీ ఆ ఆడపిల్లలు కానీ ఆ ఆ ఇంట్లో సమస్య ఏంటనేది ఎవరు ఆలోచించుకోవట్లే. వాళ్ళకి ఏం నడుస్తుంది, ఇప్పుడు ఏం జరుగుతుంది, మేము సంతోషంగా హ్యాపీగానే ఉండాలి, నా తల్లిదండ్రులు ఎటుపోతే నాకెందుకు, నా తల్లి ఎటుపోతే నాకెందుకు, నేనైతే బాగుండాలని చెప్పేసి అవసరమైతే తల్లి అంటే తల్లిని కూతురు, కూతురుని తల్లి తిట్టుకోవటం, తండ్రిని కొడుకు, కొడుకుని తండ్రి తిట్టుకోవడం తప్ప ఇక్కడ ఏం కనబడతలే. ఎవరన్నా ఉంటే ఎక్కడో కొంతమంది మాత్రం బాగుపడడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి తప్ప చాలా వరకు చాలా వరకు పిల్లలు బయట అట్టగే కనబడుతున్నారు. ఎందుకంటే ఈ విషయం నేను చెప్తున్నానంటే నేను అన్ని చాట్ల చూస్తున్నానండి. నేను తిరిగి తిరిగి వ్యాపారం చేసుకుంటాను. ఆ వ్యాపారంలో చాలా మంది ఇలాగే కనబడుతున్నారు. ఇక్కడ ఒకటేనండి, ఆ తండ్రి గాని పొరపాటున కానీ ఏదైనా చెప్పిన మాట విన్ అంటే వింటారా అని చెప్పేసి మనస్ఫూర్తిగా చెప్తా ఉంటాడు. ఇట్లా చేసుకోండి, ఇట్లా చేసుకోండి, ఇట్లా వయసు వచ్చిన కొడుకే కానీ కూతురుకే కానీ ఉండండి అని చెప్పేసి ఒక పద్ధతిగా నేను చెప్తుంటే అప్పుడు దాకా మాట వింటారు. కొంతమంది అయితే మాట అస్సలు ఆ మాట కూడా వినేవాడు కూడా లేరు. ఏంటంటే పరిస్థితి చాలా దారుణ దారుణంగా ఉంది. ఆస్తి కోసం అన్నదమ్ములు తగాదాలు, లేనిపోయిన కొట్టాటు, తలకాయ నొప్పులు తప్ప ఇవేం కనబడతారు. ఏదైనా సరే మనకి మాత్రం పిల్లలు మాత్రం మాట వినకపోతే అది ఒక రకమైన మానసిక వ్యధ మనసులో ఉండిపోయి రేపు వీడి పరిస్థితి ఏంటి, రేపు ఈ ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఎలా ఉంటది, అత్తగారింటికి వెళ్తే ఎట్టా ఉంటది, లేదంటే ఈడేం చేస్తాడు, ఏం పని చేస్తాడు, ఎట్టా ఎట్టా బతుకుతాడు, ఎట్టా పోషించుకొని ఎట్టా బతుకుతాడు, ఒక పెళ్లి చేసుకుంటే ఆ భార్యను తెచ్చుకుంటే భార్యతో ఎట్టా ఉంటాడు ఏంటో అని చెప్పేసి మనకి గందరగోళంలో డైనమాలో పడిపోయిన తల్లిదండ్రులని ఎక్కువగా నేను చూస్తున్నానండి. ఏదైనా కొనిపెట్టకపోతే వినరు. నాకు సెల్ ఫోన్ కావాల్సిందంటే పక్కగా కావాల్సిందే, లేదంటే వాడు ఏదో బెదిరింపులు పాలు చేసి అది చేసి ఇది చేసి వాళ్ళతో ఎట్టైనా సెల్ ఫోన్ కొనిపించడానికో, ఒక బండి కొనిపించుకోవడానికో, లేదా ఆడవాళ్ళైతే అయినా కూడా ఏదో ఒకటి ఆ మగపిల్లలు ఆడపిల్లలు అట్టాగే తయారు. మొత్తం వీళ్ళిద్దరికీ పెద్ద తేడా ఏం కనిపించట్లా. కానీ వీళ్ళని అంటే కంట్రోల్ చేయడం అని ఎవ్వరు తరం కావట్లా. ఇప్పుడు అట్టాగే ఉన్నారు, సొసైటీ మొత్తం అట్టాగే ఉన్నారు. మరి తల్లిదండ్రులుగా మరి మీరేం చేస్తారో, మేమేం చేస్తారో, మా పరిస్థితి అట్టాగా ఉంది, మరి మీ పరిస్థితి అట్టాగా ఉంది అయితే నాకైతే తెలియదు. అంటే ఏంటంటే వాళ్ళకేంటంటే వాళ్ళ సంతోషం ముఖ్యం. మనం బయటికి వెళ్ళాలి, ఆడుకోవాలి, ఆ మా తల్లిదండ్రులు ఎంతో కొంత ఒక రూపాయి పాపాయి చేతికిస్తే అది ఏదో కొనుక్కొని తినేది, ఏదో వాళ్ళ సరదా కోసం వాళ్ళు తిరిగేస్తారు. కానీ వాళ్ళు ఏంటంటే ఆ ఇంట్లో ఆ పెద్దగాని చనిపోతే, పొరపాటున చనిపోతే, ఒక తండ్రి చనిపోయాడు లేకపోతే తల్లే చనిపోయింది అనుకుందామండి, ఆ ఇంటి భారం ఎలా ఉంటుంది, ఎంత దారుణంగా ఉంటుంది ఏమంటే అర్థం చేసుకోండి, ఎంత దారుణంగా ఉంటుంది. ఎవరన్నా కట్టడి చేస్తారా? ఇప్పుడు ఈ బరువు అంతా ఈ మగపిల్లడి మీద పడాలి, లేదంటే ఆడపిల్లకి పెళ్లి చేయలేక ఆ తండ్రి కానీ ఆ తల్లి కానీ ఎంతో మనోవేదంతో బాధపడటమే తప్ప, అల్లరి చిల్లరగా ఆగమైపోవటమే తప్ప ఏముండదు. కాబట్టి అంటే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే ఇదండి పరిస్థితి. తల్లిదండ్రులు ఉండంగానే చక్కగా చదువుకొని హ్యాపీగా సంతోషంగా మంచి మంచి డిగ్రీలు సంపాదించుకోగలంటే సంపాదించుకొని మంచి ర్యాంకులు కొట్టుకొని మంచి తెలివితేటలో ఉండి చదివి ముందుకెళ్లే వాళ్ళు జీవితాలు బాగానే ఉన్నాయి. వాళ్ళు చక్కగా ఫారిన్ కంట్రీస్ లేకపోతే వాళ్ళకు ఉన్న స్థాయిని బట్టి ఎక్కడెక్కడ ఏదో పని చేసుకుని హ్యాపీగా సంతోషంగా ఉంటున్నారు. కొంతమంది అయితే అట్టాగా ఉండట్లా. ఏంటంటే అలా అలా చేయకోకుండా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుని పాడు చేసుకొని వాళ్ళకి అదే రైట్, మేము చేసేదే కరెక్ట్, మేము చేసేదే కరెక్ట్, మేము చేసేదే కరెక్ట్ అని చెప్పి వాళ్ళు అనుకోవటమే తప్ప, తర్వాత ఆ ఇంటి పెద్ద కనిపించకపోయినా, ఆ ఇంటి పెద్ద అంటే తల్లిదండ్రులు ఎవరో ఒకళ్ళు కనిపించకపోయినా ఆ ఇంటి భారం మొత్తం వాళ్ళ నెత్తి మీద పడిపోయినా ఫుడ్ అనేది ఎవడు పెడతాడండి? పక్కనోడు పెడతాడు, ఆడు పెడతాడు, ఎవడు పెట్టడండి. ఎవరో చూచాయిగా చూస్తూ అంటే ఆ రోజు నాలుగు రోజులు బాధపడతారు, ఐదు రోజులు బాధపడతారు, తర్వాత ఆడి ఈడు పిలుచుకెళ్తాడు, ఏదో కష్టపెడతారు, తర్వాత నుంచి నీ కష్టం నువ్వు పడాల్సిందే. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ తల్లిదండ్రులు మనం ఎంత గారాబంగా పెంచినా పిల్లలు కొంతమంది పర్వాలేదు బాగుపడతారండి. కొంతమంది అయితే మన చేతికి కూడా అందకుండా ఊళ్ళ మీద తిరిగి వాళ్ళ ఇష్టానుసారంగా హ్యాపీగా సంతోషంగా ఉంది, ఇదే బాగుందని చెప్పి ఇదే నా లైఫ్ అని చెప్పేసుకొని తిరుగుతూ కూర్చుంటున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వాస్తవంగా చెప్పాలంటే చెప్పేవాడికి వినేవాడు లేక, వినేవాడు చెప్పేవాడికి లేకుండా మనం మంచి చెప్పిన నీకంటే నీదేదో నువ్వు చేసుకో, నా గురించి చెప్పేవాడు అయ్యావా అని చెప్పేసి అనేవాళ్ళు ఉన్నారు. నా పిల్లలకి చెప్పేవాడు నువ్వేవాడు అని పెట్టి పోషిస్తున్నావు ఏంటి చెప్పి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మంచి చెప్తే ఈరోజు వినేవాళ్ళు ఎవరో కనపడతల్లా, ఆ మంచి కరువు అయిపోయింది. ఏదైనా సరే వాళ్ళకి నచ్చిన పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారా తప్ప రేపు మా జీవితాలు ఎలాగుంటాయి, మా జీవితాలు బాగుంటాయా బాగోవా అనేది ఒక్కసారి కూడా ఆలోచన అనేది ఆ మెదడులో ఎవరికీ రాటల్లా. కానీ తల్లిదండ్రులుగా మనం ఏం చేయలేము, చూస్తూ ఉండిపోవడం తప్ప. ఉన్న ఏం చేయగలం? మన దగ్గర ఉన్న స్తోమతను బట్టి, మన దగ్గర ఉన్న రూపాయిని బట్టి మనం బతకడమే తప్ప పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళి మనం అది చేయగలం ఇది చేయగలం అని చెప్పి ఏది చేయలేమండి. మనకున్న దాంట్లో బతకడమే తప్ప ఆ కూలీ నాలి చేసుకొని ఆ కుటుంబాలు అయితే మరి దారుణంగా దిగజారిపోయి నానా రకంగా ఉన్నాయి. వాళ్ళ మాటలు అస్సలు వింటలా. వీళ్ళు పనులకి వెళ్ళిపోతారు, వీళ్ళు ఇక్కడ ఇంటి ఇళ్ళ కాడ ఏం చేస్తారు, స్కూల్ నుంచి వస్తారో స్కూల్కి వెళ్తారో లేదో తెలియదు. అవసరం వస్తే ఆ బ్యాగులు తీసుకొని ఎక్కడ ప్లే గ్రౌండ్లో ఉంటే అక్కడ పక్కన పడేసి అక్కడ కూర్చొని సరదాగా ఏదో ఒక ఆట ఆడేసుకొని మళ్ళీ సాయంకాలం కల్లా ఇంటికి వెళ్ళిపోవడమే జరుగుతుంది. ఇలాగ నేను చాలా మందిని నేను నా బళ్ళ అంటే నేను వ్యాపారం చేసుకుని వస్తూ వస్తూ నాకు చాలా మంది కనపడుతూ ఉన్నారండి. అక్కడక్కడ స్కూల్ ఎగ్గొట్టేసి పిల్లలు ఆ విధంగా నాశనం అయిపోతున్నారు. వాళ్ళని కంట్రోల్ చేయాలంటే ఎవరి వల్ల కాదు. మన తల్లిదండ్రులుగా కొంతవరకు కొంతన్నా సరే మనం వాళ్ళని కండిషన్లో పెట్టుకొని మనం వాళ్ళని బాగు చేద్దాం. వాళ్ళు బాగుంటే సొసైటీ కూడా బాగుంటుంది, అందరూ బాగుంటారు ఫ్రెండ్స్. వాళ్ళతో పాటు తల్లిదండ్రులు బాగుంటారు, సొసైటీ బాగుంటుంది, చుట్టుపక్కల వాళ్ళతో నలుగురితో మంచి పేరు కూడా వస్తుందని చెప్పి నా చిన్న కోరిక ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చినట్టయితే నేను కామెంట్స్ రూపంలో కామెంట్ చెప్పి నాకు మంచి లైక్ ఇస్తారని చెప్పి సబ్స్క్రైబర్ చేస్తారని చెప్పి మిమ్మల్ని కోరుతూ మీ వెంకట్రావు మీ Venkatrao vlogs. Thank you, thank you for watching, thank you.